నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర జరిగినట్టు పోలీసుల విచారణలో తేలింది. Lady don Nidigunta Aruna rowdy sheeter జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్ ఇటీవల కాలంలో నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో గంజాయి కేసులో అరెస్టైన జగదీష్లు కలిసి కోటంరెడ్డిని హత్య చేసేందుకు కుట్ర పన్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన విచారణ కోవూరు పోలీస్ స్టేషన్లో జరుగుతోంది. కోటంరెడ్డిని హత్య చేస్తే వైసీపీలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని వైసీపీ నేతలు హామీ ఇచ్చారన్న బోగొట్ట. ఈ నేపథ్యంలోని రౌడీ షీటర్ల మధ్య ఓ సమయంలో డీల్ కుదిరిందని తెలుస్తోంది. ప్రస్తుతం మనం వీక్షిస్తున్న వీడియోను పోలీసుల ఆధారంగా తీసుకున్నట్టు సమాచారం. బ్రేకింగ్ న్యూస్: కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేస్తే వచ్చే ఎన్నికల్లో గూడూరు లేదా సూళ్లూరుపేట ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని నిడిగుంట అరుణకు హామీ ఇచ్చిన వైసీపీ కీలక నేత తనపై అనుమానం లేకుండా ఉండేందుకు ఏకంగా తన కుటుంబ సభ్యుల ద్వారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వద్దే పెరోల్ సిఫారసు లేఖ తీసుకున్న రౌడీ షీటర్ అవిలాల శ్రీకాంత్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులను డబ్బుతో కొంతమందిని లోబరుచుకుని గతంలో వైఎస్ వివేక హత్య తరహాలోని పకడ్బందీ ప్రణాళికను ఓ వైసీపీ రాష్ట్ర స్థాయి కీలక నేత, ఓ వైసీపీ ముఖ్య నేత ఆదేశాలతో పథక రచన.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేసాడు అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
డబ్బు మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా బావా, రే బావరే నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
నేను కూర్చుండి చెప్తా, కూర్చుండి చెప్తా.
ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేసాడు అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా బావా, రే బావరే నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
నేను కూర్చుండి చెప్తా, కూర్చుండి చెప్తా.